మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, ఫిబ్రవరి 20, 2025. ఈనాటి ధ్యానాంశం ద్రాక్ష తోట, ద్రాక్ష తోట. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 20వ అధ్యాయము 1 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా? నేను మంచివాడనై ఉన్నందున నీకు కడుపు మంటగా ఉన్నదా? మత్తయి సువార్త 20వ అధ్యాయము 15వ వచనం. మా కంపెనీలో ఒక పెద్ద ప్రాజెక్ట్ వర్క్ జరుగుతుండగా నాకు ఇంతకుముందు పరిచయం లేని ఒక వ్యక్తిని సహాయకురాలిగా నియమించారు. ఆ రోజు గడిచిపోతుంది గాని ఆమె రానందున ఆ పని అంతటినీ నేనొక్కదాన్నే చేస్తున్నాను. చివరికి ఆమె వచ్చినప్పుడు ఇంకా 2 గంటల పని సమయం మాత్రమే మిగిలి ఉంది. పనిలో చాలా భాగం నేనొక్కదాన్నే పూర్తి చేశాను గనుక నాకు ఆమెపై కోపంగా ఉండి ఆమెతో కలిసి పని చేయడానికి బదులు నేను ఒక్కదాన్నే మిగిలిన పనిని కూడా పూర్తి చేయడానికి మొదలుపెట్టాను. అప్పుడు యేసు ప్రభు చెప్పిన ద్రాక్ష తోటలో పనివారిని గూర్చిన ఉపమానం గుర్తొచ్చింది. ఆ కథలో కూడా కొంతమంది వ్యక్తులు పని చేయడానికి చాలా ఆలస్యంగా చివరి గంటలో వచ్చి పనిలో చేరారు. కానీ ఆ యజమాని పనివారందరికీ సమానమైన కూలి ఇవ్వడం ద్వారా అందరికీ సమాన గౌరవం ఇచ్చాడు. ఆ ఉపమానంలోని మొదట వచ్చిన పనివారి వలె నేను చేసిన కష్టానికి నేను ఎక్కువ ప్రతిఫలాన్ని కోరుతున్నాను. అది డబ్బు కాదు గాని కనీసం ఎక్కువ ప్రశంసను నేను కోరుతున్నాను. నేను కేవలం ఒక సాధారణమైన మనిషిని. నా ఆలోచనలు, అభిప్రాయాలు కూడా సాదాసీదాగానే ఉంటాయి. నేను నా సొంత అభిప్రాయ లోపాలను ఒప్పుకుంటూ ఆ ఉపమానం గురించి ఆలోచించినప్పుడు ప్రభు బోధ పూర్తిగా అర్థమవసాగింది.
దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు గనుక మనం ఇతరులపై కోపం చూపడానికి బదులు కనికరం చూపాలని ప్రభు చెప్పిన ఉపమానం మనల్ని ప్రోత్సహిస్తున్నది. చివరికి ఆనాటి పని ముగిసే సమయానికి నా సహాయకురాలు చేసిన తన వంతు సహకారానికి నేను ఆమెకు కృతజ్ఞతలు తెలుపగలిగాను. నేటి ధ్యానం: నేను యేసుప్రభుని బోధలను అనుసరించి నా చుట్టూ ఉన్న వారి పట్ల కనికరం చూపుతాను. ప్రార్థన. ప్రియదేవా, బైబిల్ గ్రంథంలోని యేసుప్రభు బోధించిన బోధలను బట్టి నీకు కృతజ్ఞతలు. వాటిని మేము అర్థం చేసుకుని మా అనుదిన జీవితంలో అనుసరించడానికి మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: నాతో కలిసి పనిచేసేవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు సోనియా మోన్స్, నార్త్ కేరళినా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.